హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు మీ యొక్క జీవితం సర్వనాశనం కావడానికి గల నాలుగు ప్రధాన కారణాలు ఇవే. మీ యొక్క జీవితంలో ఇబ్బందులు కలగడానికి, అలాగే మీ యొక్క జీవితంలో సమస్యలు కలగడానికి ఈ యొక్క నాలుగు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఇప్పుడే మీ తలరాతను మార్చుకోండి. ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉంటాయి? ముఖ్యంగా వారి యొక్క జీవితంలో ఈ సమయంలో వారు కష్టాలు అనుభవించడానికి ఎటువంటి సమస్యలు అయినా సుడిగుండంలో పడిపోవడానికి కారణం ఏమిటో, ఎవరి వలన ఇలా వీరి జీవితం నాశనం కాబోతూ ఉన్నదో, వీరి జీవితంలో వీరు అనుభవించినటువంటి సమస్యలు ఏమిటో, ఏ అవకాశాలను మీరు చేజార్చుకున్నారు, అలాగే మీకు మీరే మీ యొక్క తలరాతను మార్చుకోవచ్చండి. ఈ ప్రధాన విషయాలు అన్ని కూడా ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా వీరి యొక్క మనస్తత్వం చూస్తే గనక thularasi జాతకులు ప్రజలందరినీ ఆకర్షించే గుణం కలిగి ఉంటారు. అంటే ఎవరైనా వీరితో కొంచెం సమయం స్పెండ్ చేస్తే చాలండి, తొందరగా వీరికి ఫ్రెండ్ గా మారిపోతూ ఉంటారు. వారి యొక్క పర్సనల్ విషయాలు కూడా ఈ రాశి జాతకులతో చర్చిస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రజా ఆకర్షణ ఎక్కువగా thularasi జాతకులు కలిగి ఉంటారు. ఈ వ్యక్తి జీవితంలో కావచ్చు, ఉద్యోగ జీవితంలో కావచ్చు, ఇంకా ఎటువంటి అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారైనా, లేకపోతే చదువుకునే వ్యక్తి అయినా సరే, ఎప్పుడు కూడా ఏ విషయం అయినా సరే ఈ రాశి జాతకులు చాలా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగడానికి ఈ రాశి జాతకులు చాలా రకాలుగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. అయితే మరి ముఖ్యంగా ఈ యొక్క సమయంలో thularasi వ్యక్తులు వారి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే గనక ఇంకా ఈ సమయంలో మీ యొక్క జీవితం ఈ విధంగా కావడానికి, అంటే ఈ విధంగా మీ యొక్క జీవితం నాశనం కావడానికి నాలుగు ప్రధానమైన కారణాలు ఉన్నాయి. ఇవే గుర్తుంచుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. అంటే ఒక జీవితంలో ఎటువంటి కారణం చేత ఈ యొక్క సమయంలో ఈ యొక్క పరిస్థితిని ఎదుర్కొంటున్నారు మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. ప్రధాన కారణాలు ఏంటి అనే వివరాలు గనక మనం చూసినట్లయితే ముఖ్యంగా thularasiకి చెందిన వ్యక్తులు చాలా కాలం క్రితం కావచ్చు, లేకపోతే కొద్ది రోజుల క్రిందటే కావచ్చు, ఎవరైనా వ్యక్తిని నమ్మి మీరు గనక మోసపోయినట్లయితే గనక మీ యొక్క జీవితం ఈ యొక్క సమయంలో ఈ విధంగా నాశనం కావడానికి ఇదే ప్రధాన కారణంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కారణాన్ని మీరు గుర్తించాల్సి ఉంటుంది. అంటే ఎవరైనా వ్యక్తిని నమ్మి మీరు ఆర్థికంగా కానీ మానసికంగా కానీ చాలా నష్టపోయారు. అది వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి వాటిని తిరిగి పొందకపోవడం ద్వారా కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకాల ద్వారా కావచ్చు. ఈ విధంగా ఆర్థిక పరమైన లావాదేవీల విషయంలో మీరు వారి మధ్యలోకి వెళ్లి చిక్కుకొని సమస్యల సుడిగుండంలో చిక్కుకుపోయి ఏ సమయంలో ఎలా ఉండాలో తెలియక ఈ యొక్క పరిస్థితిని తెచ్చుకున్నారు. మీరు ఈ కోవకు చెందిన వారేమో ఒక్కసారి గుర్తించాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అంటే మీ జీవితంలో ఆర్థిక పరమైన అంశాల విషయంలో ఎవరైనా ఒక వ్యక్తిని గుడ్డిగా నమ్మారు, మీరు గనక నమ్మి మోసపోయి ఉన్నట్లయితే గనక ఈ సమయంలో మీరు ఈ రకంగా సమస్యల సుడిగుండంలో పడ్డారు అని చెప్పడానికి ఇది ప్రధాన కారణమని గుర్తించాలి. అంటే అటువంటి పరిస్థితి గనక మీకు రాకపోయినట్లయితే గనక ఈ సమయంలో మీ యొక్క జీవితం అనేది చాలా ఆనందంగా సాగిపోయేది. కాబట్టి మీ జీవితంలో ఇటువంటిది జరిగింది అని గుర్తుంచుకుని, అలాగే ఎటువంటి అవకాశం మీ ముందు ఉన్నా దాని ద్వారా మీరు మళ్లీ తిరిగి మీ యొక్క తలరాతను మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆలస్యం చేయొద్దు. మీ యొక్క ప్రయత్నమే మీ తలరాతను మారుస్తుంది. ఇక మరొక కారణం ఏమిటంటే గనక ప్రేమ వ్యవహారాలు. అంటే చాలా మంది జీవితాల్లో మనం చూస్తూ ఉంటాము, అంతకుముందు చాలా ఆనందంగా గడిపిన వ్యక్తులు, చాలా ఆనందంగా సమయాన్ని వెచ్చించుకున్న వ్యక్తులు, స్నేహితులతో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, చాలా ఆనందంగా సమయాన్ని గడిపినటువంటి వ్యక్తులు కూడా ఈ సమయంలో చాలా వరకు మానసికంగా కృంగిపోయి ఉన్నారు. అంటే జీవితంలో ఇక ఏది మిగలలేదు అనే భావనలోకి వచ్చేస్తారు. దానికి కారణం మీరు ఫెయిల్యూర్ కావడం ద్వారా కావచ్చు. అయితే అవతల వ్యక్తుల ద్వారా మీరు మోసపోయి కూడా ఉండొచ్చు, లేకపోతే పరిస్థితుల ప్రభావం కారణంగా వారు మీ నుంచి దూరం అయి కూడా ఉండవచ్చును. ముఖ్యంగా ఈ యొక్క పరిస్థితి ఏదైనా కానీ ప్రేమ వ్యవహారాల వల్ల మీరు ఈ సమయంలో మీ యొక్క జీవితం ఈ విధంగా నాశనం కావడానికి అదే ఒక ముఖ్య కారణం అంటూ గుర్తించాలి. లేకపోతే మీ యొక్క జీవితం మరొకలాగా ఉండేది, మీకు నచ్చినట్లుగా ఉండేది. అయితే ఈ సమయంలో చూసినట్లుగా మీ యొక్క జీవితంలో నిరాశ నిస్పృహలు ఉన్నట్లయితే గనక ఏమీ కనిపించడం లేదు, అదే ఇబ్బంది పెడుతుంది అనుకున్నట్లయితే గనక అటువంటి కోవలో కనుక ఈ రాశి జాతకులు ఉన్నట్లయితే మీరు ఆ యొక్క విషయాన్ని మర్చిపోండి. అంటే గతం గతహ అనే విషయాన్ని మీరు గమనించి భవిష్యత్తులో మీ జీవితం ఎలా సాగాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో అలసత్వం వహించొద్దు. మీ భవిష్యత్తుకు మీరు నచ్చినట్లుగా మలుచుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క కుటుంబ సభ్యులకు మీకోసం మీరు బ్రతకడానికి ప్రయత్నం చేయండి. భగవంతుడు మరొక అవకాశం ఇచ్చాడు కాబట్టి మీరు చేసినటువంటి పొరపాటు కావచ్చు, తప్పు కావచ్చు, ఏదైతే ఉందో ఒకరి ద్వారా మీరు మోసపోయి ఉండవచ్చు, లేకపోతే పరిస్థితుల ప్రభావంగా వారికి దూరం కావాల్సినటువంటి దుస్థితి దాపురించి ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ యొక్క సమయంలో thularasi జాతకులు సమస్యల సుడిగుండంలో చిక్కుకొని ఉన్నారు. మానసిక ప్రశాంతత లేదు, ఎటు చూసినా కూడా నిరాశ నిస్పృహలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సమయంలో భగవంతుణ్ణి ఆరాధించండి. భగవంతుడు మీకు ఒక అవకాశాన్ని ఇచ్చాడని గుర్తు చేసుకోండి. అవకాశం సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఇంకొక కారణం ఏమిటంటే గనక తులారాశికి చెందిన వ్యక్తులు వ్యాపారాలు పెట్టి నష్టపోవడం. అంటే ఈ సమయంలో మీరు ఆర్థికంగా దిగజారిపోయే పరిస్థితిలో ఉండడానికి, మీరు మీ యొక్క జీవితంలో సమస్యల సుడిగుండంలో చిక్కుకొని ఉండడానికి మరొక ప్రధానమైన కారణము వ్యాపారంలో నష్టం పోవడము. అలాగే చాలా మంది చేసేటటువంటి పొరపాటు ఏమిటంటే పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంది అనే సామెత మనం వింటూనే ఉంటాము. అంటే చాలా మంది వ్యాపారంలో పై స్థాయికి వెళ్లారు, ఇక వీరు కూడాను వారిని చూసి మాకేంటి, మేం కూడా అప్పో సొప్పో చేస్తాము, ఏదో ఒక రకంగా వ్యాపారాన్ని పెడతాము, దానివల్ల మేము సక్సెస్ అవుతామని ఏదో తొందరపాటుతనంతో గాలిలో మేడలు కట్టి వ్యాపారం మొదలు పెడతారు. అంటే వారి దగ్గర ఉన్నటువంటి డబ్బుని పెట్టుబడికి పెట్టి, ఒకవేళ లేకపోతే గనక ఎక్కువ మొత్తంలో అప్పు తెచ్చి అయినా అనేక రకాలుగా ప్రయత్నం చేసి డబ్బును ఇన్వెస్ట్ చేస్తారు. అధిక ఇంట్రెస్ట్ కి కూడా డబ్బు తీసుకొచ్చి వ్యాపారాన్ని మొదలు పెడతారు. ఈ విధంగా చేయడం అనేది మీరు చేసేటటువంటి అతి పెద్ద తప్పు అండి. అంటే మీ దగ్గర డబ్బు లేకపోయినా సరే పెట్టుబడికి తీసుకొచ్చి అప్పు మొత్తంలో తీసుకొచ్చి మీరు ఇలా పెట్టడం రీత్యా ఈ యొక్క పొరపాటు మీ జీవితానికి పెద్ద శాపంగా మారిపోతుంది. డబ్బు పెట్టుబడిగా పెట్టి అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లడానికి చిన్నగా ప్రయత్నించాలి తప్పితే పెద్ద మొత్తంలో ఇలా డబ్బును ఇన్వెస్ట్ చేయకూడదు. అలాగే అనుభవం లేని వ్యాపారం జోలికి కూడా వెళ్లి నష్టపోవద్దు. ఇంకొంతమందికి అయితే వ్యాపారం గురించి పుట్టు పూర్వోత్తరాలు కూడా తెలియదు. అటువంటి వ్యాపారాన్ని మొదలు పెడుతూ ఉంటారు. అంటే తెలియనటువంటి వ్యాపారం, అవతల వ్యక్తి ఆ వ్యాపారం మొదలుపెట్టి బాగా ఎదిగారు కదా, మేము కూడా అదే చేసి అదే విధంగా వ్యాపారంలో పైకి వస్తాము అనే ఓవర్ కాన్ఫిడెన్స్ తో వ్యాపారాన్ని మొదలు పెడతారు. వ్యాపారంలో సక్సెస్ రాకపోగా అప్పులు ఎక్కువ అవుతాయి. అప్పులు మీకు గుదిబండలాగా మారిపోతాయి. ఆ యొక్క అప్పులు తీర్చడానికి నరక యాతన అనుభవించాల్సి వస్తుంది. కావున మీరు కూడా ఈ కోవకు చెందిన వారు అయితే గనక ఇప్పుడే ఇక జాగ్రత్త పడండి. ఇక ఇంకొక ప్రధాన కారణం ఏమిటంటే గనక మీరు జీవితంలో చేసినటువంటి ఈ తప్పు ఈ సమయంలో ఇటువంటి ఆర్థిక హీన స్థితిలో ఉండడానికి కారణంగా కనబడుతుంది. కావున గమనించుకోండి, భగవంతుడు మీకు మరొక అవకాశాన్ని ఇస్తున్నాడు. ఇక మరొక కారణం ఏమిటంటే గనక కీలక భాగస్వామ్యం పెట్టుబడులు. చాలా మంది ఈ పొరపాటు కూడా చేస్తూ ఉంటారు. అంటే భాగస్వామ్య ఒప్పందాలు కలిసి ఏమైనా ప్రాపర్టీస్ కానీ వాటిపై పెట్టుబడి పెట్టడం, రియల్ ఎస్టేట్ రంగంలో భాగస్వామ్య పెట్టుబడులు పెట్టడం లాంటివి ఎప్పుడూ చేయొద్దు. ఇటువంటి పొరపాట్లు చేయడం రీత్యా కూడా చాలా వరకు నష్టపోవాల్సి వస్తుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇకనైనా జాగ్రత్త పడాలి thularasi జాతకులు. జరిగినటువంటి గతాన్ని ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటే వర్తమానం ఉండదండి. మీ యొక్క అవలక్షణాలు సలక్షణాలుగా మార్చుకుంటూ ముందుకు వెళ్తే గనక జీవితం బాగుంటుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.